BRS పరువు కాళేశ్వరం పాలు. రాష్ట్ర హైకోర్టు తీర్పుతో ప్రజల్లో పలచన, నిరాశలో కూరుకున్న గులాబీ పార్టీ శ్రేణులు. BRS పార్టీకి కాళేశ్వరం ప్రాజెక్టు గుదిబండలా మారింది. అసెంబ్లీ ఎన్నికల ముందు నుంచి ఇది KCR కి ఉన్న ఇమేజ్ ని డ్యామేజ్ చేస్తోంది. పదేళ్లు అధికారంలో ఉన్న సమయంలో కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతో అడ్డగోలుగా అధిక వడ్డీలకు అప్పులు తెచ్చింది BRS సర్కార్. అన్ని అప్పులు తెచ్చినా ఆ ప్రాజెక్టును మంచిగా కట్టిందా అంటే అది లేదు. మూడేళ్లు కాకముందే బ్యారేజీలు కుంగాయి, పగుళ్లు వచ్చాయి. ఇక రేవంత్ సర్కార్ అధికారంలోకి వచ్చాక పూర్తి చట్టబద్ధంగా జస్టిస్ పిసి ఘోష్ సారథ్యంలో జ్యుడిషియల్ ఎంక్వైరీ కమిషన్ ను ఏర్పాటు చేసింది. ఆ కమిషన్ అన్ని కోణాల్లో అధికారులను, KCR, హరీష్, ఈటల తదితరులను ఎంక్వైరీ చేసి నివేదికను ప్రభుత్వానికి సమర్పించింది. ఓవైపు పీసీ ఘోష్ ఎంక్వైరీ జరుగుతుండగానే కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేసిన అధికారులు వందల కోట్ల ఆస్తులు సంపాదించి ఏసీబీకి దొరికారు. చివరికి ఈడీ కూడా వీరిపై కన్నేసిందంటే వీరి అక్రమాలు ఏ స్థాయిలో ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. ఇలా కాళేశ్వరం ప్రాజెక్టుని ఏ కోణంలో చూసినా అక్రమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారింది. అయినప్పటికీ ఈ అంశాన్ని మసిపూసి మారేడుకాయ చేసే ప్రయత్నం చేసింది BRS. కానీ ప్రజలు అప్పటికే కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతో KCR అండ్ కో భారీగా దోపిడీకి పాల్పడిందని అభిప్రాయానికి వచ్చేశారు. క్షేత్రస్థాయిలో ఈ పరిస్థితి ఉంటే కాళేశ్వరం కమిషన్ పై రాజకీయ విమర్శలు మొదలుపెట్టింది కారు పార్టీ. అంతేకాకుండా రిపోర్టుపై స్టే ఇవ్వాలని KCR, హరీష్లు హైకోర్టును ఆశ్రయించి భంగపడ్డారు. పోనీ ఇక్కడ కూడా నిజాయితీగా ఉన్నారంటే అది లేదు. రిపోర్టు వచ్చే వరకు తాము శుద్ధపూసలమని బీరాలు పలికిన BRS పార్టీ ఆ రిపోర్ట్ పూర్తయ్యే టైంలోనే ముందుగానే భయపడి మరింత అబాసు పాలైంది. ఈ పరిణామాలు ఆ పార్టీ క్యాడర్ ను తీవ్ర నైరాశ్యంలోకి నెట్టాయి. ఇక అసెంబ్లీలో జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ నివేదికపై చర్చ జరగడం కన్ఫర్మ్ అయింది. ఆ రిపోర్ట్లోని అంశాలను అసెంబ్లీ వేదికగా ప్రజలకు వివరించనుంది రేవంత్ సర్కార్. ఒకవేళ అదే జరిగితే BRS పరిస్థితి దారుణంగా మారుతుందని ఆ పార్టీ వర్గాలే చర్చించుకుంటున్నాయి. మరో ముఖ్యమైన అంశం ఏంటంటే పార్టీ ఓటమి తర్వాత KCR ఒక్కసారి మాత్రమే అసెంబ్లీకి వచ్చారు. ప్రతిపక్ష నేతగా ఆయన అసెంబ్లీకి హాజరు కావాలని సీఎం రేవంత్ ఎప్పటి నుంచో సూచన చేస్తున్నా KCR మాత్రం రావడం లేదు. మరి కాళేశ్వరం నివేదికపై చర్చించేందుకు వస్తారా రారా అనే అంశంపైన పార్టీలో పెద్ద చర్చే జరుగుతోంది. ఆయన వచ్చినా రాకున్నా కాళేశ్వరం నివేదిక మాత్రం BRS పార్టీని మరింత ఇరకాటంలో నెట్టింది.